జనవరిలో బంగారం వెండి ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో పెరిగిన దానికంటే వేగంగా గోల్డ్ సిల్వర్ రేట్స్ పెరుగుతున్నాయి. హైదరాబాద్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. తులం బంగారం ధర రెండు రోజుల్లో మూడు వేల ఐదు వందల రూపాయలు పెరిగింది. కిలో వెండి ధర రెండు రోజుల్లో ఇరవై వేలు పెరిగి కొత్త ఆల్ టైమ్ హైకి చేరుకుంది. అనూహ్యంగా పెరుగుతున్న బంగారం వెండి ధరలు కొనుగోలుదారులకు నిరాశ మిగులుస్తున్నాయి. జనవరి ఇరవైన హైదరాబాద్లో బంగారం వెండి ధరలు స్వచ్ఛమైన బంగారంగా చెప్పుకునే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములపై ఒక్క రోజులోనే ఏకంగా వెయ్యి నలభై రూపాయలు పెరిగింది. దీంతో ధర లక్ష నలభై ఆరు వేల రెండు వందల నలభై నుంచి లక్ష నలభై ఏడు వేల రెండు వందల ఎనభైకి చేరుకుంది. ఇక ఆభరణాల తయారీకి ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములపై తొమ్మిది వందల యాభై రూపాయలు పెరిగి లక్ష ముప్పై నాలుగు వేల యాభై నుంచి లక్ష ముప్పై ఐదు వేలకు చేరుకుంది. ఇటీవల ఆభరణాల విషయంలో ట్రెండ్ అవుతున్న పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ ధర ఏడు వందల ఎనభై రూపాయలు పెరిగింది. దీంతో లక్ష తొమ్మిది వేల ఆరు వందల ఎనభై నుంచి లక్ష పదివేల నాలుగు వందల అరవైకి చేరుకుంది. జనవరిలో బంగారం ధర సుమారు పన్నెండు వేలు పెరిగింది. డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటిన ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఉంటే ఇవాళ లక్ష నలభై ఏడు వేల రెండు వందల ఎనభైకి చేరింది. బంగారం లాగే వెండి ధర కూడా భారీగా పెరిగింది. నిన్న కిలో వెండిపై ఏకంగా ఎనిమిది వేలు పెరిగితే ఇవాళ పన్నెండు వేలు పెరిగింది. దీంతో నిన్న మూడు లక్షల పద్దెనిమిది వేలుగా ఉన్న ధర ఇవాళ మూడు లక్షల ముప్పై వేలకు చేరుకుంది. వెండి ధర మరో ఆల్ టైమ్ హై రికార్డ్ చేసింది. గత ఇరవై రోజుల్లో కిలో వెండి ఏకంగా డెబ్బై మూడు వేలు పెరిగింది. దేశీయ మార్కెట్లోనే కాదు, మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో కూడా బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయి. గోల్డ్ ఫిబ్రవరి ఫ్యూచర్స్ ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం అంటే రెండు వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు పెరిగి లక్ష నలభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ధరలో ట్రేడ్ అవుతుండగా, సిల్వర్ మార్చి ఫ్యూచర్స్ రెండు పాయింట్ నాలుగు ఒక్క శాతం అంటే ఏడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు పెరిగి మూడు లక్షల పదిహేడు వేల ఏడు వందల అరవై మూడు ధరలో ట్రేడ్ అవుతోంది. గ్లోబల్ మార్కెట్లో బంగారం వెండి ధరలు చూస్తే ఔన్స్ బంగారం నాలుగు వేల ఏడు వందల డాలర్లకు చేరువవుతోంది. ప్రస్తుతం నాలుగు వేల ఆరు వందల తొంభై డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ఔన్స్ వెండి ధర వంద డాలర్ల వైపు పరుగులు తీస్తోంది. ప్రస్తుతం తొంభై నాలుగు పాయింట్ రెండు ఒక్క డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతోంది.